అనమాట. 95 rupees. Size same, losing అంతా సేమ్ ఉంటుంది. కాలర్ వస్తుంది, హాఫ్ చిన్న సైజ్ కళ్యాణ్ అనమాట. చూడండి, చిన్న సైజ్ అంటే మరీ చిన్నగా మనకి సెట్ వైజ్ వస్తుంది. మన దగ్గర ఏమంటే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మన దగ్గర ఫుల్ సెట్ వైజ్ వస్తాయి. ఏది తీసుకున్నా కూడా మన దగ్గర ఇలా సెట్ సెట్ వస్తాయి అనమాట. వేరే వాళ్ళు మన దగ్గర చాలా మంది చూసింటారు మీరు షాపులో, వాళ్ళంతా మనకి ఒక 4-5 పీసులు తీసుకొని చూపిస్తూ ఉంటారు. అలాగే మన దగ్గర అన్ని సెట్ సెట్ ఉంటాయి బండిల్స్. ఏ తీసుకున్నా మీరు సెట్ సెట్ ఉంటాయి, బండిల్స్ ఉంటాయి. ఒకే కలర్లో 5 10 5 10 అలా ఉంటాయి, సెట్ సెట్ ఉంటాయి. మీరు ఈ క్రష్ మార్బల్లో తీసుకున్నా కూడా చూడండి అన్ని సెట్ ఉంటాయి, అన్ని బండిల్స్. మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఇలా ఉంటాయి. మనకి ఏదో మనం తీసుకుపోయి వేరే వాళ్ళ దగ్గర తెచ్చి అమ్మడం కాదు, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇది, అందుకని ఇలా ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి. మన ఊర్లోనే ఏ రేట్ ఇస్తారు కదా అని చాలా మంది అంటారు. వాళ్ళు ఇచ్చే రేట్కి, వాళ్ళు ఇచ్చే క్వాలిటీకి, ఈ క్వాలిటీకి, మన రేట్కి చూడండి, మన దగ్గర నుంచే సప్లై అవుతుంది ఆల్ ఓవర్ ఇండియాలో.
డౌట్ పడి అమౌంట్ తర్వాత ఇవ్వచ్చా ఇట్లా అడుగుతున్నారు. మీరు 50 పీసులే డౌట్ పడుతున్నారు, నమ్మకం కావాలి కదా. మనం రెగ్యులర్ పంపించేది ఇంతే, 350 పీసు 300 పీసు అట్లా బల్క్గా పంపిస్తామండి. ఇది కూడా ఇప్పుడు ఫోటో పెట్టినాము కస్టమర్కి. ఎంబ్రాయిడింగ్ హెవీ క్వాలిటీలో వస్తుందండి. ఇది అన్ని రకాలు ఉంటాయి. మీకు మీ ఏరియాలో ఏది నడుస్తుంది చూసి మీరు ఆర్డర్ చేయొచ్చు. మీకు తక్కువ రేట్ కావాలంటే తక్కువ రేట్ తీసుకోవచ్చు. లేదు మన దగ్గర అంతా బాగా క్లాస్ ఏరియా అంటే కన్నా మంచి రేటు 250 ఆ రేట్ నుంచి తీసుకోవచ్చు. ఇట్లా ఒకసారి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తామండి. చూడండి మీరు డైలీ 1000 2000 పీస్ కటింగ్ అయితేనే ఉంటాయండి. ఇక్కడే డ్యామేజ్ వస్తుందా అది అని చూస్తున్నారు. ఇక్కడే డ్యామేజ్ అంతా ఇక్కడే చెక్ చేసేస్తాం. ఏమైనా డ్యామేజ్ వస్తే ఇక్కడే మనమే తీసేస్తామండి. అంతా చెకింగ్ చేసిన తర్వాతే కటింగ్ అంతా స్టిచ్చింగ్ అంతా అప్పుడు తర్వాత చేపిస్తాం. కావాలంటేనే మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. ఏదో టైం పాస్ చేసే వాళ్ళు కాంటాక్ట్ చేయొద్దండి.
నమస్తే అండి, welcome back to Sana Textile another వీడియోలో అందరికీ మొదటిగా హ్యాపీ న్యూ ఇయర్, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు. ఇప్పుడు వీడియో ఏమంటే మనకి స్టాక్ అయితే అవైలబుల్ ఉంది. ఇప్పుడు సీజన్ అయితే ఫుల్ స్టార్ట్ అయిపోయింది అనమాట. అందుకే ఆర్డర్ కావాలి చేసిన వాళ్ళు కొంచెం ప్రీ ఆర్డర్ కానీ చేసుకోండి, ఎందుకంటే మీకు వచ్చింది వచ్చినట్లే వెళ్ళిపోతున్నాయి అనమాట. స్టాకు మనకి స్టిచ్చింగ్ అవుతూనే ఉంటాయి, వస్తూనే ఉంటాయి, వెళ్ళిపోతూనే ఉంటాయి. కలర్ చార్టు ఎప్పటికప్పుడు అయిపోతుంటాయి. కొన్ని వీడియోస్ కూడా పెట్టట్లేదు, ఎందుకంటే అంత స్టాక్ అనేది మన దగ్గర సేలింగ్ అయితే అయిపోతుంది అనమాట. ఎప్పటికప్పుడు ఓపెన్ ఆర్డర్ చాలా ఉన్నాయి మనకి. అందుకని మీకు కావాలంటే ఒక 3 డేస్ ముందే కాల్ చేయండి. ఒకవేళ మీరు షాప్కి విజిట్ చేసి తీసుకోవాలన్నా కూడా మీరు ఒక ఊరికి వచ్చే ముందు ఒక 3 డేస్ ముందే కాల్ చేస్తే మేము స్టాక్ ఏదైనా ఉంటే తెప్పించి మీకోసం రెడీ చేసి పెడతామండి. ఎందుకంటే మీరు సడన్గా చెప్పకుండా వచ్చేస్తే కనుక స్టాక్ మేము తెప్పిలేమన్నమాట ఉన్న పలంగా. ఎందుకంటే వేరే ఊరు నుంచి స్టిచ్చింగ్ చేసి చేపించి తీసుకురావాలన్నమాట ఇవన్నీ. అందుకని వచ్చే ముందు కాల్ చేయండి 3 డేస్ ముందు. ఇంకోటి ఏమంటే ప్రీ ఆర్డర్ చేయాలన్నా కూడా 3 డేస్ ముందే చేసేయండి, ఎందుకంటే ఎప్పటికప్పుడు మనకి సీజన్ ఫుల్ ఉంది, స్టార్ట్ అయిపోయింది అనమాట. అందుకే వీడియోస్ కూడా తక్కువ పెడుతున్నాను. ఇంకా విషయానికి వచ్చేస్తే మనకి cotton nighties ఇవన్నీ చూస్తున్నారు కదా, కొత్త కలర్ చార్ట్ 3 రోజులకు ఒకసారి చేంజ్ అవుతూనే ఉంటాయి. మోడల్స్ అవే ఉంటాయి. అలాగే మనకి మోడల్స్ కూడా కొత్తగా వస్తాయి. Button zip, 3XL, XXL, XL, మనకి అలాగే ఫ్రీ సైజు, మనకి ఎలాస్టిక్ మోడల్, కళ్యాణి, అన్ని రకాలు ఉంటాయి మన దగ్గర అవైలబుల్ ఉంటాయి. కానీ క్లాత్ ప్రింట్ డిజైన్స్ ఎప్పుడు 3 రోజులకు ఒకసారి మారుతూనే ఉంటాయి, అవే ఉండవు రిపీటెడ్గా, ఎప్పటికప్పుడు మారుతూ ఉంటాయి. ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ మనకి ఎలాస్టిక్ మోడల్ కరోలా అనమాట. XL, ఇందులో XXL వస్తుంది, అది లేదండి స్టాకు. XL అయితే ప్రజెంట్ ఉంది.
ఇందులో ఒక 15 కలర్లు వస్తాయి. క్వాలిటీ మాత్రం సనా టెక్స్టైల్లో ఏది తీసుకున్నా కూడా గ్యారంటీగానే ఉంటుంది. కావాల్సిన వాళ్ళు ఆర్డర్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది మన దగ్గర. ఇంకోటి ఏమంటే మినిమం 50 పీసెస్ తీసుకోవాలి. 50 అంటే మనకి అన్ని కలిపి 50 తీసుకోవచ్చు, లేదంటే ఒకే ఐటెంలోనే 50 తీసుకోవచ్చు. మీ సెలెక్షన్ అంటే మేము క్యాటలాగ్ పంపించిన తర్వాత ఆ క్యాటలాగ్లో మనకి రిప్లై చేసుకుంటూ ఫలానా మోడల్ ఇన్ని కావాలని చెప్పి మాకు రిప్లై చేసి కాల్ చేసి చెప్తే మేము ఆర్డర్ అనేది చేస్తామండి. ఆర్డర్ చేసిన ఒక 6 అవర్స్ అంటే ఈవినింగ్ మన టోటల్ బల్క్లో అయినా కూడా మనకి యూట్యూబర్స్ కస్టమర్స్ కూడా తీసుకున్నది మనకి డిస్పాచ్ అయ్యేది మాత్రం ఈవినింగ్ టైమే. మనకి పార్సల్స్ అన్నీ డిస్పాచ్ అవుతాయండి మన షాప్ నుండి. పొద్దున్న మీరు ఆర్డర్ చేసి క్యాష్ వేసిన తర్వాత మనకి ఈవినింగ్ కల్లా మీకు బుకింగ్, ఎల్ఆర్ కాపీను, మీ పార్సల్ ఫోటో, మీ డీటెయిల్స్ అంతా పంపించేస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. చాలామంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఓన్లీ ప్రీ ఆర్డర్ ప్రీ బుకింగే. క్యాష్ కూడా ముందుగానే వేసాను, ఎందుకంటే పక్కా జిఎస్టీ కాబట్టి మనకి అలా లేదండి క్యాష్ ఆన్ డెలివరీ. ఇదంతా ఆన్లైన్ బిజినెస్లు అన్నీ కాదండి. ఇది ఓన్లీ మ్యానుఫ్యాక్చరింగ్ నైటీ షాపు మనకి సనా టెక్స్టైల్ పామిడి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఫుల్ హెవీ క్వాలిటీలో XXL XXL అని మెన్షన్ చేసింటాం లేబుల్, కానీ XXL కన్నా ఎక్కువగానే ఉంటుంది సైజు. ఫుల్ ఫ్రీ సైజ్ ఉంటుంది. లావుగా ఉన్న వాళ్ళకు కూడా అయిపోతుంది అనమాట. రౌండ్ నెక్ అలా ఉంటుంది. క్వాలిటీ అయితే ఫుల్ హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ మనకి కటింగ్ చేసి పెట్టామన్నమాట. స్టిచ్చింగ్ పంపించాలి. ఇవన్నీ క్వాలిటీ హెవీ క్వాలిటీలో చాలా మంచి క్లాత్ మనకి రెగ్యులర్ హెవీ క్వాలిటీనే ఉంటుంది మన దగ్గర. నార్మల్ రెగ్యులర్ కాటన్ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ రెగ్యులర్. ఇవన్నీ మనకి హెవీ క్వాలిటీలో వస్తాయి రజవాడి క్లాత్లో. ఇప్పుడు మోస్ట్ ట్రెండింగ్ ఉన్నది రజవాడి క్లాత్, ఎక్కువ మంది అడుగుతున్నారు. అలాగే లక్షిత మనకి రెగ్యులర్ కాటన్ కూడా మన దగ్గర చాలా సేలింగ్ ఉంది. తక్కువ రేట్ నుంచి ఎక్కువ రేటు 95 రూపాయల నుండి 250 రూపాయల వరకు ఉంది. ఇవన్నీ చూస్తున్నారు, ఇవన్నీ సింగిల్ ప్యాకింగ్ ఆల్ఫెన్ హెవీ క్వాలిటీ. ఇదే మీరు షాప్లో బయట తీసుకుంటే ఒక్కొక్క పీసు ఎంత లేదన్నా 400 నుంచి 450 రూపీస్ వరకు తీసుకుంటారు. చాలా అంటే చాలా కాస్ట్ ఉంది ఇది బయట. రియాన్లో ఆల్ఫెన్ అంటారు, అలాంటి క్వాలిటీ అనమాట ఇది. వెయిట్ వచ్చేసి 300 గ్రామ్ అబోవ్నే ఉంటుంది. క్వాలిటీ అయితే మీకు 100% గ్యారంటీ. మీరు తీసుకొని ఒకసారి ఇది వచ్చి షాప్ విజిట్ చేసి చూసి తీసుకోండి. కాబట్టి క్లాత్ మాత్రం సూపర్ ఉంటుంది, సాఫ్ట్నెస్ అలా ఉంటుంది, ఫినిషింగ్ అలాగే ఉంటుంది. ఇందుకు మనము ఎంబ్రాయిడరింగ్ విత్ జిప్పు పెట్టామండి. జిప్పు వద్దన్న వాళ్ళు విత్ ఎంబ్రాయిడింగ్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ జిప్పు ఉన్నవి ఉన్నాయి, ఇందులో వితౌట్ జిప్పు కూడా ఉన్నాయి. ఇవన్నీ చూడండి, మనకి ఇవన్నీ వితౌట్ జిప్ అనమాట. ఫుల్ చాలా అంటే చాలా బాగున్నాయి. కొత్త కలర్స్ అంటే మల్టీ కలర్స్ చాలా అయితే చాలా బాగున్నాయి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ వితౌట్ జిప్ చూసారు కదా. మల్టీ కలర్స్ రెండిట్లోనూ ఉన్నాయి, వితౌట్ జిప్లో ఉన్నాయి, విత్ జిప్లో కూడా ఉన్నాయి, మల్టీ కలర్స్ ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు తొందరగా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ ఎందుకంటే మీరు లేట్ చేసినట్లల్లా మనకి వేరే మనకి ఓల్డ్ కస్టమర్స్ ఓపెన్ ఆర్డర్ ఇచ్చి చెప్తుంటారనమాట. బల్క్లో 1000 పీసెస్ కానీ అలాగే చెప్తూ ఉంటారు. వాళ్ళు అయిపోతే మనం ఏం చేయలేము. మళ్ళీ స్టిచ్చింగ్ చేసుకొని మళ్ళీ రావాలంటే మళ్ళీ కొంచెం టైం పడుతుంది. అందుకే ఉన్నప్పుడే కాల్ చేసి ఆర్డర్ చేసేసుకోండి. చూడండి మల్టీ కలర్స్ చాలా థిక్ కలర్స్, చాలా అంటే చాలా బాగున్నాయి. మీరు బయట ఇదే షాప్లో మీరు అడగండి వెళ్ళి కావాలంటే, సింగిల్ పీస్ తీసుకుంటే 400 కంటే తక్కువ ఇవ్వనే ఇవ్వరండి వాళ్ళు, అలా ఉంటుంది క్వాలిటీ. మీరు కూడా సేల్ చేసుకునే వాళ్ళు, ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళైనా, షాపుల్లో హోల్సేల్ బల్క్లో ఎవరైనా కానీ కాంటాక్ట్ చేయండి. మంచి రీజనబుల్ రేట్లోనే మీకు అయితే పంపిస్తాను. All over India delivery supply ఉంది. క్యాష్ ఆన్ డెలివరీ కాదు మరి. ఆల్ ఓవర్ ఇండియా అన్ని ట్రాన్స్పోర్ట్ ఉన్నాయి కాబట్టి ఆల్ ఓవర్ ఇండియా సప్లై ఉంది. మినిమం ఆర్డర్ 50, మ్యాక్సిమం బల్క్లో ఎంతైనా తీసుకోండి, 1000 2000 ఎంతైనా తీసుకోండి పంపిస్తాము. ఇవన్నీ చూస్తున్నది ఇవన్నీ రెగ్యులర్ కాటన్లో మనకి కళ్యాణి నెక్ అనమాట. XL size same neck మనకి రెగ్యులర్ ఇదే కాటన్లోనే XXL వస్తుంది. ఇంకోటి రజ్వాడి కాటన్లో వస్తుంది. అంటే ప్రైస్ రేంజ్ వేరే వేరే ఉంటాయి. ఇవన్నీ చూస్తున్నది ఇవన్నీ క్రష్ నైటీస్ కటింగ్ అయి ఉన్నాయి, స్టిచ్చింగ్లో వెళ్ళాలి. ఇవన్నీ మన ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ప్రొడక్షన్, మన షాప్లోనే కటింగ్ అంతా అవుతుందన్నమాట. ఇవంతా ఐటమ్ చూడండి, cloth fresh cloth first quality మన దగ్గర. మీరు చెక్ చేసుకోవాలంటే తీసుకోపోండి, నో టెన్షన్ నో ప్రాబ్లం. ఇంకా కొత్త వాళ్ళు అంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఓన్ ఛానల్, బయట ఛానల్ కాదు ప్రమోషన్లు చేసుకోవడానికి. మన ఓన్ ఛానల్ కాబట్టి ఉన్నది ఉన్నట్టుగా చెప్తాను, ఉన్నది ఉన్నదిగానే ఇస్తామండి. అంతేగాని మనకి చెప్పడం ఒకటి చూపించడం ఒకటి ఉండదు. మీరు వస్తారంటే రండి షాప్కి, లేదు మన వల్ల దూరం అవుతుంది అంటే ఓపెన్ ఆర్డర్ చెప్పేయండి, మేము ఆల్ ఓవర్ ఇండియా సప్లై చేస్తామండి. ప్రీ ఆర్డరే. Thank you so much అండి. SANA TEXTILES Pamidi.